హాయ్ అండి, welcome back to my channel. So ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ అనమాట. ఈరోజు అంతా క్లీనింగ్ పని పెట్టుకున్నాము. ఇప్పుడు వింటర్ అయిపోయింది కదా, సో సమ్మర్ కోసము ఇవన్నీ వాడలేము, వేడిగా ఉంటుంది. సో అందుకని నేను సర్ఫ్ నీళ్ళు వేసి కొంచెం బ్రష్తో వాష్ చేసేద్దామని, ఎందుకంటే ఒక రెండు నెలలు కంటిన్యూగా వాడినాం కదా, ఇప్పుడు వాష్ చేసేసి అన్నీ కూడా ఇంకా తీసి పక్కన పెట్టేయడం అనమాట. సో ఇవైతే ఎట్లా క్లీన్ చేయాలో ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. మరి సర్ఫ్ అనమాట, వాటర్లో వేసేసి ఏవేవైతే మ్యాట్స్ ఉన్నాయో అవన్నీ వాష్ చేసేస్తాను. మా పిల్లలు కూడా పడుకున్నారనమాట. మా పిల్లలు పడుకున్నప్పుడు ఇట్లాంటి పనులు బాత్రూంలో పెట్టి చేసేంత ఇది చాలా పెద్దది కదా, బాత్రూంలో చేయలేను, అందుకని ఇంకా హాల్లోనే పని పెట్టుకున్నాను. చూడే మురికి ఇట్లా ఉంటుంది, నువ్వేమో వద్దు చెయ్యొద్దు చెయ్యొద్దు అంటే. మా ఆయన నీ వల్ల ఇది కాదులే నేను చేసేస్తా అనేసి ఇంకా పట్టు పట్టిండు. ఇదిగో చూడండి ఎంత గలీజ్ అయిపోయింది. ఫస్ట్ అయితే మా ఆయన డ్రై క్లీనింగ్కి దానికి దీనికి ఇద్దాము అన్నాడు, మన చేతిలో పని మనమే చేసుకుందాము అనేసి ఇంకా మేమైతే ఈరోజు సర్ఫ్ నీళ్ళు వేసి చేయడం స్టార్ట్ చేసినాము. మొత్తం అయితే ఈరోజు క్లీనింగ్ అయితే అయింది. అంటే ఓన్లీ మ్యాట్సే అనమాట, కిచెన్ రూమ్లో హాల్లో వేసే మ్యాట్స్ అనమాట. సో మాకి మార్నింగ్ ఈవినింగ్ వాటర్ వస్తాయండి. అయితే ఇంకా పొద్దున పూట అయితే కొంచెం ఆరిపోతాయి అనేసి ఇంకా మార్నింగ్ ఈరోజే పెట్టేసుకున్నాము. అందులో ఇంకా రంజాన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, సో అందుకని కొంచెం క్లీనింగ్ కూడా చేసుకుందాం అనేసి స్టార్ట్ చేసేసుకున్నాము. సో ఇంకా మాకైతే పైన సింటెక్లో వాటర్ కొంచెమే ఉంటుందన్నమాట.
అయితే మళ్ళీ అయిపోతే కష్టం కదా, మళ్ళీ సాయంత్రం వరకు అయిపోయినాకో సాయంత్రం వరకు వెయిట్ చేయాలా. అందుకని మేమేం చేసినామంటే మీకు చిన్న టిప్, ఒక చిన్న టిప్ అనమాట. ఏంటంటే మనకు వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పట్టి పెట్టుకుని అనుకోండి, ఎప్పుడైనా వాటర్ రానప్పుడు అది యూజ్ అవుతుంది. సో నేను ఎప్పుడైనా వాటర్ రాదని ఏమన్నా మాకు తెలిసిందనుకోండి, నేను వాషింగ్ మిషన్లో అట్లా పట్టి పెట్టుకుంటాను. మన సొంత ఇంట్లో అయితే డ్రమ్ములని హౌజులని ఏవో ఒకటి ఉంటాయి కదా, సో మాకైతే అట్లా ఏం లేనందుకు నేను అట్లా చేసేసి ఇంకా మొత్తం ఈరోజు బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసినాను. అవి వాషింగ్ అయినాక వాటర్ అంతా పట్టేసి మొత్తం ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకున్నాము. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇదంతా అనమాట. ఇది అక్కడ ఇక్కడే కదా వాష్ చేసినది, మొత్తం నీళ్ళేసి మొత్తం అయితే కిచెన్ రూమ్లో హాల్లో మొత్తం కడిగేసినాను. ఇంకా బయట అదో వాటర్ కూడా పొద్దున్నే లేయడం ఆలస్యంలే మొత్తం కసుగొట్టేసి నీళ్ళు కొట్టేసినాను. ఇంకా బట్టలన్నీ ఇదిగోండి ఇట్లా ఆరేసినాను అనమాట. ఇంకా మా మ్యాట్స్ అయితే మా వాష్ చేసిన మ్యాట్స్ ఉన్నాయి కదా, అవి పక్కన సైడ్ ఆరేసి వచ్చాను. కొంచెం మాకు ఇక్కడ సైడ్ కొంచెం ఎండ తక్కువ వస్తుంది. ఇంకా పిల్లలు కూడా లేచినారు. ఇంకా మా ఆయన అయితే పిల్లలకి అంటే అక్కుగడికి స్నానం బాతింగ్ చేపిస్తున్నాడు అనమాట. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ సామాన్లు అన్నీ అండి, అంటే కొంచెం పొద్దున్నే లేయడం వల్ల పనులన్నీ చేసేసుకున్నాను. సో ఇప్పటికైతే ఈ రోజుకి సేమియా అయితే పిల్లలకైతే చేసేస్తాను. ఇంకా ఈరోజు సాటర్డే అనమాట. చిట్టి తల్లికి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పాను కదా, నిన్నటితో అయిపోయాయి. సో ఈ రోజు నుంచి పాపకైతే సెలవు అయితే ఇచ్చేసారు, స్కూల్కి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు సెలవు ఇచ్చేసారనమాట. అంటే నే వేరే నెక్స్ట్ క్లాస్ కోసం అనమాట. సో అది సో పాలు కూడా ఒక సైడ్ అయితే కాన్ చేసినాను అనమాట. సో ఇంకా మిగతా పనులన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. బయటికి వచ్చినాము. రేపటి నుంచి ఇంకా రంజాన్ స్టార్ట్ కదా, మా వారి కోసం అని ఫ్రూట్స్ ఇంకా డేట్స్ అయితే కంపల్సరీ కావాలి కదా. ఇప్పుడే మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసేసి మా ఆయనేమో నమాజ్కి అయితే వెళ్ళినాడు మా బుడ్డోడు ఇద్దరిని తీసుకొని. సో మేమైతే ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకుంటాము. దగ్గరలో షాప్ దగ్గరకు వచ్చినాం అనమాట.
Mama start.
Grapes
ఇవి గ్రేప్స్.
कितने का
सब लोग दिख रहे हैं.
नहीं भाई, ये तो ऐसा ग्रीन ग्रीन जैसा दिख रहा है. ఆరెంజ్ ఇంకా అండ్ గ్రేప్స్ అయితే తీసుకుంటున్నాను. ఇట్లా చూద్దురా, దగ్గరకు వచ్చి చూపి. వాటర్ మిలన్ మిలన్ కిలో మూడు కిలోలు వచ్చేసి వంద రూపాయలంట. సో ఇవి తీసుకున్నా. దానన్న పోదా. ఫ్రూట్స్ అయితే తీసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా డేట్స్ ఒక్కటి తీసుకోవాలి. సో ఇంకా మా ఆయన వస్తే ఇప్పుడు వెళ్ళి తీసుకోవడమే. ఫ్రూట్స్ తీసుకొని బయటకైతే వచ్చినాం కదండి. ఇప్పుడు రేపు రంజాన్ స్టార్ట్ అవుతుంది. సో చాందు చూడండి, రంజాన్ అయితే స్టార్ట్ కావదు కదా. సో ఇప్పుడు మాకు ఇప్పుడే వెనకలా చూసినాము, చూపిస్తాను చూడండి మీకు.
इधर देखो, मून देखो, न्यू मून, न्यू मून है इसका, है ना।
అదో ఆడ అదో ఆడ కనిపిస్తుందా చిన్నగా? మేము బయటకు వచ్చినాము ఈ చందమామను చూడ్డానికే.
चलो
ముబారక్ చెప్పు అప్పకి, చాంద్ ముబారక్.
चांद मुबारक हो, चांद मुबारक।
మా ఆయన చాందు చూసి దువా ఉంటుందంట, చదివేసినాడు ఆయన, ఇప్పుడు చదువుతున్నాడు చూడండి. ఇంకా చాందు అది చూసినారు కదా ఇందాక, మీకు కూడా చూపిస్తాను. బయటకు వచ్చి చూస్తున్నాం. ఏంది చిన్ను, ఏం చెప్తావు ఇందాక?
गाड़ी
पापा नाश्ता क्या नहीं खाएंगे?
ఆ నే ఖాయింగే ఏక్ మహీనే తక్ పప్ప నాష్టా నే ఖాయింగే.
नाश्ता नहीं, लंच लंच फ्रूट नहीं।
नोट
ఓన్లీ మార్నింగ్ తినేస్తాడు అప్ప, ఇంకా నైట్.
देखो अभी चलो फोटो लेके।
డేట్స్ కోసం అని షాప్లోకి అయితే వచ్చినానండి. మా పిల్లలు వస్తే ఏదో ఒక చాక్లెట్లు అవి ఇవి అంటారు, అందుకని వాళ్ళ డాడీని కూడా బయటనే కూర్చోబెట్టేసి నేనైతే డేట్స్ కోసం వచ్చినాను. తీరా చూస్తే ఇక్కడ నేను కావాల్సిన డేట్స్ అయితే లేవు. సో ఇవి ఉన్నాయన్నమాట. ఇవి కన్నా బాక్స్లో ఉండేటివి సౌదీ డేట్స్ అని దొరుకుతాయి అన్నమాట. అవి లేవు. అడిగినాను డబ్బావి ఉంటే చూడండి అని. ఏమో మరి ఎప్పుడు ట్రై చేయలేదు ఇవి. చూస్తాను, అవి అడిగినాను, ఇచ్చిస్తాడో లేదో చూద్దాం మరి. అక్కడ వెళ్ళాము, డేట్స్ దొరకలే, మళ్ళీ వేరే షాప్కి అయితే వచ్చినాను. మార్నింగ్ నుంచి భలే బిజీ బిజీగా అనిపిస్తుంది. ఇంకా బయట నుంచి వచ్చాం కదా, మా ఆయన పాలు తాగుతానంటే ఇంకా పాలు అయితే వేడి చేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు కూడా పాలు అయితే తాగేసినారు. ఇప్పుడు ఇంకా టైం అయితే నైన్ అయిందండి. మా ఆయన ఇంకా నమాజ్కి వెళ్ళాలనేసి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా ఇప్పటికైతే రోటీ చేద్దాము అనుకున్నాను, మా పిల్లలుండి కిచిడి చెయ్యమ్మా అన్నారు. సో ఇప్పటికైతే నేను ఇంకా కిచిడి అయితే చేస్తాను. ఇంకా నైట్కి ఏం పనులు ఉంచుకోకుండా ఇంట్లో వచ్చిన తర్వాత అండి ఇంకా బట్టలు మడతేసేసుకొని ఇల్లంతా శుభ్రం చేసేసి నీట్గా ఎక్కడిదక్కడ సర్దేసినాను. మార్నింగ్ ఎట్లా అంటే కొంచెము అలసటలాగా ఉంటుంది కదా, మరి ఇంకా పొద్దున్న లేచి ఆయన కూడా మార్నింగ్కి చెయ్యాలి కదా లంచ్, అదే లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ అవే కదా. సో ఇంకా కొంచెం సామాన్లు ఉన్నాయి, అవి అన్నీ కడిగేస్తాను. బా ఇంకా ఇప్పుడైతే కొంచెం సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మా దగ్గర ఉన్న కమ్మలు, రజాయి ఇవన్నీ కూడా వాష్ చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్న చిన్నగా అన్ని ట్రంకుల్లో వేసేస్తున్నాను. ఏవైతే వేడివి అంటే చలికాలం ఉంటాయి కదా అవన్నీ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా పిల్లలు కాసేపు ఆడుకోండమ్మా, ఇంకా నేను కిచిడి చేస్తాను అనేసి అన్నాను. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత అందరం అయితే తినేసి ఇంకా పడుకుంటాము, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే మార్నింగ్కి త్రీ కల్లా లేయాలి కదా. సో అందుకనేసి కిచిడి అయితే చేసేసినానండి. మా ఆయన ఇప్పుడే మస్జిద్ నుంచి వచ్చినాడు. మా వాళ్ళని అడుగుతున్నారు ఏమి ఇంతవరకైనా మమ్ము తినలే అని. అప్ప నువ్వు వచ్చినాకనే తింటామప్పా అని చెప్తున్నారు.
अच्छे बच्चे हैं।
మా పిల్లలు కిచిడి అంటే బాగా ఇష్టంగా తింటారు,
చాలా
నీకు చాలా వేయాలా బేటా? వేస్తా బేటా. సరే వేస్తానన్నా. డిన్నర్ అయితే తినేసినామండి. ఇంకా మా ఆయన పొద్దునే లేచి కూర వండుదాము అని అనుకున్నాను, ఏదైనా రైస్ కర్రీ అలాగా. ఎందుకు మళ్ళీ నేను ఒక్కడి కోసం నువ్వు లేగటం ఎందుకు, మళ్ళీ నేను నిద్ర పాడు చేసుకోవడం ఎందుకు, ఇప్పుడే వండేసేయనంటే ఇప్పుడైతే కర్రీ అయితే పెట్టేశాను. ఆలు కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి ఆలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూస్తేనేమో పదిన్నర అయింది టైము. ఇంకేం చేస్తావు, ఇంకా పొద్దునేకి లేట్ అయిపోతుంది అనేసి ఇప్పుడు జస్ట్ కర్రీ ఒకటి చేస్తే పొద్దునేకి వేడివేడిగా రైస్ అయితే కుక్కర్లో పెట్టుకోవచ్చు అనేసి ఇప్పుడైతే కర్రీ అయితే చేసేస్తున్నాను. ఆలు కర్రీ అయితే చేసేసానండి. కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా కడిగేసాను అనమాట. ఇంకేం పని లేదు, మొత్తం అయితే ఇల్లంతా శుభ్రం చేసేసాను. మా పిల్లలు అయితే పడుకున్నారు, నా వంట కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడు పడుకొని మార్నింగ్ లెగడమే. ఓకే మరి బాయ్.